అడుగమ్మా.
శైలజ ఎక్కడమ్మా?
శైలజ తలస్నానం చేస్తుంది. తను వచ్చే వరకు బాబుని చూడమంటే నేను ఇక్కడున్నానండి.
శైలజ స్నానం చేస్తుందా? అమ్మా, నేను ఇప్పుడే బాత్రూమ్ నుంచి స్నానం చేసి వస్తున్నాను. శైలజ అక్కడ లేదు, నువ్వు పద, నేను చెప్తాను.
అది కాదురా,
తొట్టిలోది పదండి, తేల్చేద్దాం.
మరి రామ్మా.
శైలజ, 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 నువ్వు నాతో అర్జెంటుగా రావాలి.
ఏమిటండి? ఎక్కడికి?
తర్వాత చెప్తాను రా.
పాప, అబ్బా
నువ్వు ఇప్పుడు లోపలికి వెళ్ళి అర్జెంటుగా తలస్నానం చేయాలి. ఆ ఉద్దేశంతో కాదు.
మిమ్మల్ని
జాగ్రత్త, గడేసుకో.
లోపల బకెట్టు సబ్బు పెట్టెలు తప్ప ఎవ్వరూ లేరు.
ఎవరది?
అత్తయ్య, నేను స్నానం చేస్తుంటే ఎవరు తలుపు కొడుతున్నారు?
శైలు, శైలు, ఏమైంది శైలు?
స్నానం చేస్తుంటే తలుపు కొడుతున్నారండి.
అది కాదమ్మా, నేను
ఇంకేం చెప్పొద్దు. చూసావా అమ్మా, ఒక ఆడపిల్ల అది నా భార్య స్నానం చేస్తుంటే వీడు తలుపు తట్టి తొంగి చూడమా?
అవ్వా
అమ్మా, నీకోసం వీడిని వదిలేస్తున్నానమ్మా. వయసు వచ్చినంత మాత్రం సరిపోదురా.
అమ్మా, నేను నిజంగా చూశాను. లోపల ఎవరు? అమ్మో!
అమ్మ వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
అన్నయ్య,
ఊరుకోమ్మా. రేయ్, ఈ వెయ్యి రూపాయలు నీ దగ్గర ఉంచు.
అయ్యో బాబోయ్, ఇంత డబ్బు ఎందుకండి?
ఆఫ్టర్ ఆల్ ఈ డబ్బుదే ఉందిరా. గుట్టు రట్టు చేసావనుకో కోహినూరు వజ్రమే ఇస్తాం.
ఏంటండి మీరు చెప్పేది?
అవునరా, నువ్వు మాకు సాయం చేయాలి. ఈ రాత్రికి నీ రెండు కళ్ళు మాకు కావాలి.
బాబోయ్, బతుకుండగానే రెండు కళ్ళు అడుగుతున్నారు, రేపు బ్రెయిన్ అడుగుతారు, ఎల్లుండి కిడ్నీ అడుగుతారు.
నీ గుంట కళ్ళు పీత బ్రెయిన్ మాకెందుకురా? నీ కళ్ళల్లో కాకర పోతులు పెట్టుకుని ఈ ఇంటికి కాపలా కాయాలి.
ఎందుకండి?
ఈ తొట్టె ప్రశ్నలు ఇస్తే ముట్టె పగులుతుంది. చెప్పేది విను.
ఆ. ఆ.